హలో అండి, నమస్తే. అందరి ఇళ్ళల్లో చపాతీ, పూరి లాంటివి మిగిలిపోతే టీలోకి, కాఫీలోకి అలా ఇంకా వేరే వెరైటీ స్నాక్స్ ఏమన్నా చేసుకొని తింటారు. మా ఇంట్లో అలా మిగిలిపోయిన చపాతీలకి ముక్కలు ముక్కలుగా చేసి వాటిపైన చక్కెర వేసి కొంచెం పాలు వేసి కొంచెం లైట్గా ఒక 5 నిమిషాలు నానబెట్టి పిల్లలకి ఇచ్చానంటే మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. నేను చిన్నప్పుడు ఇది ఎక్కువగా తినేదాన్ని. అప్పుడు నేను ఇంటర్ డిగ్రీ చదివే టైంలోనే ఈ పాలు పంచదార వేసుకొని చపాతీలు 3 చపాతీలు ఒక్కదాన్నే తినేసేదాన్ని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మా పిల్లలకి అలవాటు చేశాను. వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. మిగిలిపోయిన చపాతీని ఇలా కన్వర్ట్ చేసి ఇస్తాను. ఇప్పుడు మా బాబు మిగిలిపోయిన చపాతీ ఉంది తింటావా అంటే తింటానన్నాడు. అందుకే పాలు వేసుకొని చక్కెర వేసుకొని తింటున్నాడు.